యేసు ప్రభు లేఖనం సెలవిస్తుంది, సహోదరుడా సహోదరి, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయనని ఆయన లేఖనము సెలవిస్తూ ఉంది. యేసు ప్రభు రక్తము మానవుని యొక్క పాపముల నుంచి, దోషముల నుంచి విడుదల కలగజేస్తూ ఉంది. సాకలవాని సబ్బు వంటిది అనే లేఖనం సెలవిస్తూ ఉంది. మరి బట్టలు ఉతుక్కోవాలంటే మనము సబ్బు అవసరమై ఉన్నది. మన పాపములు పోవాలంటే యేసు రక్తం అవసరమై ఉన్నది. కాబట్టి దేవాది దేవుడు ఈ రక్తాన్ని ఎందుకు కార్చాడంటే మానవుని యొక్క పాపములు తీసివేటికి లోకానికి దిగివచ్చి calvary తన ప్రాణాన్ని పెట్టి మానవుని యొక్క పాపములు తీసివేటకే రక్తాన్ని కార్చినాడు, ప్రాణత్యాగం చేసినాడు. అందుకనే ఆయన లేఖనం అంటుంది, మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందడు. మీ పాపములు పోవాలంటే, నీకు శాంతి కావాలంటే, నీ జీవితం మార్చబడాలంటే, నీకు రక్షణ కావాలంటే, ఆ రెండో మరణము తప్పించుకోవాలంటే యేసు రక్తం నీకు అవసరమైంది, యేసు ప్రభు నీకు అవసరమై ఉన్నాడు. అందుకనే భూమి మీద ఉన్నప్పుడే పాత జీవితాన్ని, రోత జీవితాన్ని, రోత క్రియలు, దొంగతనము, మోసము, వ్యభిచారము, నరహత్య, చీకటి క్రియలు, వ్యభిచారము అన్నీ వదిలేసి ప్రభు చెంతకొచ్చి మారు మనసు పొంది బాప్తిసము పొందుడని ఆయన లేఖనం సెలవిస్తుంది. కాబట్టి సహోదరుడా సహోదరి, నీవు ప్రాణముండంగానే ప్రభుని నమ్ముకొని నీ జీవితాన్ని మార్చుకొని పరలోక రాజ్యాన్ని సొంతము చేసుకో. ఉచిత రక్షణ యేసు ప్రభు ఇస్తా ఉన్నాడు. అందుకనే ఆయన లేఖనం అంటుంది, మన రోగాల కోసం, మన వ్యసనముల కోసం, మన అతిక్రమ క్రియల్ని బట్టి యేసు ప్రభు గాయపరచబడ్డాడు. మరి ఆయన సిలువ వేయబడ్డాడు. ఆయన ఏ నేరము చేయలేదు, కానీ మన నేరాల కోసం, పాపాల కోసము, నరకము తప్పించుటకు, అగ్నిగుండము తప్పించుటకు, పరలోకమిచ్చుటకే యేసు ప్రభుల వారు సిలువలో మరణించవలసి వచ్చింది. మన రెండో మరణము తప్పించబడాలంటే ప్రభు చెంతకు రండి. మనిషికి రెండు మరణాలు ఉన్నవి. ఒకటి శరీర మరణము, రెండవది ఆత్మ మరణము. ఆత్మ మరణము తప్పించుటకే యేసు ప్రభుల వారి లోకానికి వచ్చినాడు. మరణించి తిరిగి లేచినాడు, మళ్ళీ తిరిగి రానైన ప్రభు అయినాడు. లైట్ పెట్టకుండా కనబడుతుంది.